రాజన్న సిరిసిల్ల జిల్లాలో దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో ఈ రోజు నుంచి మహాశివరాత్రి వేడుకలు ప్రారంభమవుతాయి. శివరాత్రి సందర్భంగా ఈ రోజు నుంచి ఇరవై ఏడు వరకు అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. సుమారు రెండు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల రూపాయల నిధులతో అవసరమైన ఏర్పాట్లు చేశారు. ఈ రోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు తిరుమల తిరుపతి దేవస్థానం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. రేపు రాష్ట ప్రభుత్వం తరఫున రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఉత్సవాలకు సంబంధించి చేసిన ఏర్పాట్లపై ఆలయ ఈవో వినోద్ రెడ్డి ఆకాశవాణి ప్రతినిధితో మాట్లాడుతూ,
స్వామివారికి మొక్కు చెల్లించుకోవడానికి వచ్చే భక్తులకి ప్రత్యేకమైన కోడె క్యూ లైన్ లో భక్తులకి స్పెషల్ దర్శనం, విఐపి దర్శనాలు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్స్ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఏదైనా అత్యవసర పరిస్థితిలో వచ్చినప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ toll free number one eight double zero four two five two zero three eight. అలాగే ల్యాండ్ లైన్ వచ్చేసి zero eight seven two three two three six zero four zero.